మౌలాలి ఆర్టీసీ కాలనీలో కొన్ని నెలలుగా మెయిన్ రోడ్డు రిపేరింగ్ చేయకుండా అలాగే వదిలేశారు దీనిపై స్థానికులు అనేక సార్లు పెద్ద ఎత్తున నిరసనలు కూడా చేశారు అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పట్టించుకోవటం లేదు అని వాళ్లు ధర్నాకు కూడా అదిగారు చివరికి మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు చొరవతో ఇప్పుడు రోడ్డు నిర్మాణం జరుగుతోంది ఆ పనులు పర్యవేక్షణ కోసం స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి విచ్చేశారు దీనిని తీవ్రంగా వ్యతిరేకించిన స్థానిక ప్రజలు ఎమ్మెల్యేతో వాగ్వివాదానికి దిగారు కొన్ని రోజులు మేము పడుతున్న కష్టాలు పట్టించుకోవడం లేదు కానీ ఇప్పుడు మైనంపల్లి అన్న చొరవతో పనులు జరుగుతుంటే చూడ్డానికి వస్తారా అని నిలదీశారు ఇరు వర్గాల మధ్య తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది పోలీసులు కలుగజేసుకుని పరిస్థితిని చక్కదిద్దారు Ông, mọi người ơi, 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 mọi người, mọi người, mọi người, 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 người,

ભંરવલ મણર૨ા� મણ

మౌలాలి మల్కా జిల్లా ఎన్ని వర్క్ల గురించి అడిగిందో దానికి ఒక పది సార్లు ఎక్కువ ఎందుకంటే మేము కూడా ఈ రోడ్డు మీద అది సార్ లుబై నాకు కూడా తకిలి తెలుసు తకిలి తెలుసు మీకు ఇంకోటికో లియాకతని ఒక పత్రిక ఒక చిన్న మీడియాలో ఉంటారు ఆయన ఆ మీడియా当中 ప్రతి సందర్భంలో నాకు బెడతనే ఉంటారు నాకు బెడతున అప్పుడు ఉన్నావా ఎన్ని బార్ మీకు మీరు ఎన్ని బార్ లగాయా నేను ఎన్ని బార్ ఆఫీసర్ ఇంకా మీకు లగాయా నేను వపస్ సార్ అప్లైట్ చేయండి సార్ ఈ మాట హో జాండి ఇంకో तो आप लगाए मैं आपको लगाया साहब मगर पब्लिक का क्या गुस्सा है साँ? आप धरना करे खुद गया है कुछ भी नहीं है धरना कोई तकलीफ ना सा